Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ఎన్నో ప్రయత్నాలు చేశాను బాబా, కానీ ఏ విషయంలోనూ కూడా సత్ఫలితం కలగలేదు కదా. నాకు బాధే మిగిలింది. మనసును నిరుత్సాహం ఆవరించింది. ధైర్యం సన్నగిల్లింది. ఏ పని చేయాలన్నా ఏదో తెలియని భయం, మంచి జరగదేమోనని చాలా కుంగిపోయాను. ఏం చెయ్యాలి బాబా అని నీ ముందు బాధపడుతుంటే ఎందుకని సమాధానం ఇవ్వటలేదు అని ఆలోచిస్తున్నావా? లేదు తల్లి, నిరుత్సాహపడకూడదు. నీలో ఉండే శక్తి నీకు ఎప్పటికీ తెలియదు. ఎన్నో మంచి విజయాలను సాధించిన నీవా ఇలా కుంగిపోయేది? ధైర్యం తెచ్చుకో. నీచమైన పిరికితనాన్ని వదిలిపెట్టు. ఉత్సాహంతో దైవం మీద భారం వేసి నీ కర్తవ్యాన్ని నిర్వహించడానికి నడుం కట్టు తల్లి. అప్పుడు తప్పక లక్ష్యాన్ని సాధిస్తావు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.